పవన్ కళ్యాణ్ క్విడ్ ప్రోకోకి పాల్పడ్డారు. క్విడ్ ప్రోకో ఈ మాట వింటే అందరికీ గుర్తొచ్చేది జగన్మోహన్ రెడ్డి. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా క్విడ్ ప్రోకోకి పాల్పడి జగన్మోహన్ రెడ్డి కంపెనీల్లో పెట్టుబడులు పెట్టారు, అందులో భారీగా అవకతవకలు జరిగాయి అని వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద కేసు. ఆ కేసులు ఇప్పటికీ తేలలేదు. ఏళ్లు గడుస్తున్నా ఆ కేసుల దర్యాప్తు పూర్తి చేసేదానికోసం సిబిఐ, ఈడీ సిద్ధంగా లేవు. సిబిఐ, ఈడీని కట్టడి చేయడానికి కేంద్రంలో పెద్దలు కనుసన్నల్లో వ్యవహారం సాగుతున్నట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అట్లా జగన్మోహన్ రెడ్డి కేసులుంటే సరిగ్గా అదే సమయంలో పవన్ కళ్యాణ్ కూడా క్విడ్ ప్రోకోకి పాల్పడ్డారు. తన పార్ట్నర్కి, అంటే తనకితో పాటు అనేక సినిమాలు తీసినటువంటి నిర్మాతకి, బ్రో సినిమా, బ్రో పవన్ కళ్యాణ్ నటించినటువంటి బ్రో సినిమాకి నిర్మాతగా ఉన్నటువంటి వ్యక్తికి పన్నెండు వందల ఎకరాలు కట్టబెడుతున్నారు. ఆయన ఎవరో కాదు, మళ్ళీ టీజీ వెంకటేష్ బంధువే. ప్రస్తుతం పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్నటువంటి టీజీ భరత్కి బంధువే. పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్నటువంటి tg bharath తన శాఖలో భూముల కేటాయింపు తన జిల్లాలో తన బంధువుకి కట్టబెట్టుకుంటున్నారు. ఆ కట్టబెట్టడం వెనక పవన్ కళ్యాణ్ పాత్ర ఉంది. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ పేరుతో పలు సినిమాలకు ఆయన నిర్మాతగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ క్రియేటివ్ వర్క్స్తో కలిసి సంయుక్తంగాను నిర్మించారు. ఇద్దరు కలిసి కూడా కొన్ని సినిమాలు తీశారు. ఇద్దరు పార్ట్నర్స్. ఇప్పుడు ఆ పార్ట్నర్కి ఏకంగా పన్నెండు వందల ఎకరాలు కట్టబెట్టడంలో పవన్ కళ్యాణ్ది ప్రధాన పాత్ర. క్విడ్ ప్రోకోకి పాల్పడుతున్నారు. చాలా ఇంట్రెస్టింగ్ కథనం. కర్నూలు జిల్లాలో ఓర్వకల్లు ఎయిర్పోర్ట్ సమీపంలో ఒక ఇండస్ట్రియల్ పార్కు కోసం అంటూ ఈ నిర్మాతకి, బ్రో సినిమా నిర్మాతకి, పవన్ కళ్యాణ్ పార్ట్నర్కి పన్నెండు వందల ఎకరాలని పరిశ్రమల శాఖ కట్టబెట్టింది. ఓర్వకల్లులో ఈ మొబిలిటీ పార్క్ పేరుతో భూ సంతర్పణ, పీపుల్ టెక్ ఎంటర్ప్రైజెస్ పేరుతో ఈ మొబిలిటీ వాహన రంగంలోకి ప్రవేశం. ఏమాత్రం అనుభవం లేకున్నా, అనుభవం ఉన్న కంపెనీతో భాగస్వామ్యం లేకున్నా సరే ఫైల్ కదిలిపోయింది. ఓర్వకల్లు పారిశ్రామిక పార్కుకి రెండు వేల ఆరు వందల ఇరవై ఎకరాల భూమిని కేటాయిస్తూ మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఆ పక్కనే పన్నెండు వందల ఎకరాల్లో మొబిలిటీ పార్క్ అంటూ ఈరోజు సర్కారు ఒప్పందం కుదుర్చుకుంది. ఒకవైపు ఏమో ఇండస్ట్రియల్ పార్క్ అంటూ రెండు వేల ఆరు వందల ఎకరాలు, దానికి ఆనుకుని దానికి చెంతనే పన్నెండు వందల ఎకరాలు పీపుల్ మీడియా గ్రూప్ కట్టబెట్టేసినటువంటి ప్రయత్నం పవన్ కళ్యాణ్ నడిపించారు. దీని అంతా వెనకాలంది ఈ కథ అంతా వేసింది ఈయనే, పవన్ కళ్యాణే అన్నది సాక్షిలో రాసినటువంటి కథను. ఎవరు రాసినప్పుడు కూడా, ఎవరున్నప్పుడు కూడా ఇదొక చాలా పెద్ద వ్యవహారం, చాలా పెద్ద దుమారం. పవన్ కళ్యాణ్ నిజాయితీపరుడు, నీతిమంతుడు అని చాలామంది ఆయన అభిమానుల్లో ఉన్నటువంటి అభిప్రాయం. ఆయన స్వచ్ఛ పాలిటిక్స్ చేస్తారు అని జనాలు నమ్మించారు. కానీ ఇక్కడ ఈ వ్యవహారం చూస్తే పవన్ కళ్యాణ్ పార్ట్నర్కి, పవన్ కళ్యాణ్తో పాటు సినిమాలు తీసినటువంటి ఒక నిర్మాతకి, పవన్ కళ్యాణ్ సినిమాకు కూడా నిర్మాతగా ఉన్నటువంటి వ్యక్తికి పన్నెండు వందల ఎకరాల భూమి, పైగా ఆయన చెప్తున్నటువంటి ఆ మొబిలిటీ పార్క్ విషయంలో ఆయనకి ఎటువంటి అనుభవం లేదు, పోనీ అనుభవం ఉన్న కంపెనీతో పార్ట్నర్ కూడా కాదు.
కేవలం నేరుగా ఆ రంగంలో ప్రవేశిస్తున్నట్టు, ఆ రంగంలో ప్రవేశించిన వెంటనే అతనికి భూములు కట్టబెడుతున్నట్టు వ్యవహారం చూడండి ఎక్కడి వరకు సాగుతుందో. చాలా పెద్ద టీజీ విశ్వప్రసాద్ కంపెనీ విషయం చాలా పెద్ద వ్యవహారం. మరి దీని మీద పవన్ కళ్యాణ్ స్పందిస్తారా? పవన్ కళ్యాణ్ ఇంత పెద్ద దందాలో ఉన్నారు అని చెప్పి కథనాలు వచ్చిన తర్వాత ఆయన స్పందించకుండా ఉంటే ఈ అనుమానాలన్నీ నిజం కావా? మరి janasena అధినేత ఇప్పుడు ఏం చెప్తారు? ఉప ముఖ్యమంత్రి తన పార్ట్నర్కి టీజీ విశ్వప్రసాద్ కంపెనీకి ఏకంగా పన్నెండు వందల ఎకరాలు కట్టబెట్టడంలో తనే దగ్గరుండి ఒప్పందం కుదుర్చుకోవడంలో వెనక అసలు మతలబు ఏంటి? ఇవన్నీ వెల్లడిస్తారా? చూడాలి మరి ఏం జరుగుతుందో.